పదవ తరగతి వార్షిక పరీక్ష నిర్వహణలో భాగంగా ఈరోజు బాల్కొండ మండలంలోని మూడు పరీక్షా కేంద్రాలలో తెలుగు పరీక్ష ప్రశాంతంగా జరిగింది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాల్గొండలో రెండు వందల పదహారు మంది విద్యార్థులకు రెండు వందల పదహారు మంది విద్యార్థులు హాజరయ్యారు అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల పాల్గొండలో రెండు వందల రెండు మంది విద్యార్థులకు గాను రెండు వందల మంది విద్యార్థులు హాజరయ్యారు అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కిషాన్ తొంభై ఆరు మంది విద్యార్థులకు తొంభై ఆరు మంది విద్యార్థులు హాజరు కావడం జరిగింది దీంతో నూటికి నూరు శాతం విద్యార్థులు హాజరయ్యారు మొత్తం ఐదు వందల పద్నాలుగు మంది బాలకొండ మండలంలో విద్యార్థులు హాజరయ్యారు అలాగే బాలకొండ మండలానికి చెందిన విద్యార్థులు పడగల్ వేల్పూర్ మండలం పడగల్ సెంటర్ నుంచి ముప్పై మూడు మంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పన్నెలభై విద్యార్థులు ముప్పై మూడు మంది విద్యార్థులు హాజరయ్యారు అలాగే పాల్గొండ మండలానికి చెందిన చిత్తాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి పదిహేడు మంది విద్యార్థులకు గాను పదిహేడు మంది విద్యార్థులు ఆర్మూర్ మండలం పతేపూర్ సెంటర్ నుంచి హాజరు కావడం జరిగింది దీంతో ఐదు వందల అరవై నాలుగు మంది విద్యార్థులకు ఐదు వందల అరవై నాలుగు మంది విద్యార్థులు పాల్కొండ మండలానికి చెందిన విద్యార్థులు నూటికి మూడు శాతం ఈరోజు పరీక్షకు హాజరయ్యి పరీక్షలు విజయవంతంగా రాయడం జరిగింది ఎక్కడ కూడా విద్యార్థులకు అసౌకర్యం లేకుండా విద్యుత్ కూడా అంతరాయం లేకుండా వారికి తాగడానికి మంచినీరు కూల్ వాటర్ క్యాన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది విద్యుత్తు కూడా నిరంత నిరాటంకంగా ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈరోజు ఈ యొక్క పదవ తరగతి పరీక్ష కేంద్రాలను మండల